హాయ్ వ్యూవర్స్, మన హిందువులందరికీ నమస్కారం. ఈ నెల జనవరి 29వ తేదీన రేపే గురువారం రోజు ఏకాదశి వచ్చింది. గురువారం ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. అలాగే ఇది అత్యంత శక్తివంతమైన ఏకాదశి. ఎందుకంటే మన పురాణాల ప్రకారం స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు భీష్ముని కోసం ఒక ఏకాదశిని కేటాయించాడు. కాబట్టి ఈ ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. అష్టైశ్వర్యాలను ప్రసాదించే ఏకాదశి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జనవరి 29వ తేదీన గురువారం నాడు ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించండి. అయితే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా నీటిలో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. వివాహమైన ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలతో మరియు తులసి దళాలతో అందంగా అలంకరించండి. ఏకాదశి రోజున తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామికి ముందు 2 దీపాలు వెలిగించండి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు తయారు చేసి దీపంలో ఆవు నెయ్యి పోసి 5 వత్తులతో దీపారాధన చేయండి. ఇలా 2 పిండి దీపాలు వెలిగించి 2 శక్తివంతమైన మంత్రాలు చదవండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణ. ఈ 2 మంత్రాలను 21 సార్లు చదవండి. ఈ ఏకాదశి ఈ మంత్రాలు చదివితే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం మనకైతే లభిస్తుంది. ఇక అప్పుల సమస్యలకు కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు ఒక పసుపు దారానికి 21 యాలకులను కుచ్చి ఈ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందులన్నీ వెంటనే తొలగిపోయి అఖండ ధనలాభం సిద్ధిస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా స్వామివారికి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి హారతి కర్పూరం సమర్పించి తలపై అక్షింతలు వేసుకొని మీ పూజను ముగించుకోండి. అలాగే ఈ ఏకాదశి రోజున తులసి కోటను పూజించండి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు 11 ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళండి. విష్ణుమూర్తికి తులసిమాల సమర్పించి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగించండి. ఆ వెంకన్న ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది.
ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. వీటిని లక్ష్మీ దీపాలు అని అంటారు. ఏకాదశి సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికి పట్టిన దోషాలన్నీ మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి అడుగు మోపుతుంది. దేవత వృక్షమైన రావి చెట్టులో విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా నివసిస్తాడు. కాబట్టి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఈరోజు రావి చెట్టును ముట్టుకుంటే సర్వ పాపాలన్నీ తొలగిపోయి విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలిసిస్తుంది. అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ ఏకాదశి రోజున ఒక రావి ఆకుపైన గంధంతో ఓం అని రాసి మీ బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తే ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. ఇక మీ ఇంటికి ఉన్న వాస్తుదోషాలు, నరదిష్టి దోషాలన్నీ తొలగిపోవాలంటే ఏకాదశి రోజున ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ ఇంటికి సైన్యంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటి కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు గీయండి. మీ ఇంటి భోగభాగ్యాలు కలిసి వస్తాయి. ఇక ఎవరైతే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు ఏకాదశి రోజున నీటిలో 2 లవంగాలు వేసుకొని తలస్నానం చేయండి. నరదిష్టి దోషాలన్నీ, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో నువ్వులు కూడా కలిసి తలస్నానం చేస్తే శని దోషాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా నీటిలో 2 తులసి ఆకులు వేసుకొని తలస్నానం చేస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వివాహమైన ఆడవారు ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉంటే, ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే జన్మజన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఉపవాసం ఉండేవారు పాలు, పండ్లను స్వీకరించవచ్చు. ఇక ఏకాదశి రోజున చేసే గోపూజలకు తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తి సిద్ధిస్తుంది. గోవుకు అరటి పండ్లు తినిపించి మీ మనసులో ఏదైనా ఒక కోరికను కోరుకొని గోమాతకు నమస్కారం చేసుకోండి. నెల తిరగక ముందే మీ కోరిక వెంటనే నెరవేరుతుంది. అలాగే ఏకాదశి రోజున ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తద్వారా దీర్ఘసుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇక ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం, ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు. అలాగే సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఏకాదశి రోజున సాయంత్రం పూట అన్నం తింటే మన శరీరంలోకి సకల పాపాలు ప్రవేశిస్తాయట. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం అయితే ఖచ్చితంగా పాటించాలి.
ఏకాదశి రోజున తులసి ఆకులు కూడా కోయకూడదు. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే ఈ ఏకాదశి రోజున పొరపాటున కూడా ఉప్పు, నూనె, బియ్యం మరియు పప్పు ధాన్యాలను కొనకూడదు. ఏకాదశి రోజున ఈ వస్తువులు కొంటే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు వెంటాడుతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున తెలిసి తెలియకుండా నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. అలాగే ఏకాదశి రోజున పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం అస్సలు చేయకూడదు. మన పురాణాల ప్రకారం అయితే శంఖాన్ని లక్ష్మీదేవి సోదరుడిగా భావిస్తారు. కాబట్టి ఏకాదశి రోజున ఒక చిన్న శంఖాన్ని కొని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఇంటికున్న దారిద్ర బాధలు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజున పసుపు కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ధనపరంగా బాగా కలిసొస్తుంది. ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరగాలంటే ఈ ఏకాదశి రోజున ఒక ముత్తైదువుని మీ ఇంటికి పిలిచి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం ఇవ్వండి. ఇలా చేస్తే మీ భర్త సంపద పెరుగుతుంది. అలాగే సుమంగళి యోగం కూడా కలుగుతుంది. అలాగే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. మా వీడియో మీకు నచ్చితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. పరిహారం మొత్తం మీకే అర్థమవుతుంది. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అలాగే ఈ పవిత్రమైన ఏకాదశి రోజు ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే చాలా మంచిది. రావి ఆకులపైన గంధంతో శ్రీ అని రాసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటికి ఉన్న వాస్తుదోషాలు, డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ ఏకాదశి రోజున తులసికి 3 ప్రదక్షిణాలు చేస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం చదవండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు 7 ప్రదక్షిణాలు చేస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీ మనసులో జపించండి. త్వరలోనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే సూర్యునికి అర్ఘ్యం సమర్పించి ఆదిత్య హృదయం చదవండి. ఇక వ్యాపారాలు చేసేవారు ఏకాదశి రోజున రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. వ్యాపారాల్లో లాభాలు కలిసి వస్తాయి. అలాగే ఏకాదశి రోజు బ్రాహ్మణులకు దక్షిణం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. జాతక దోషాలు, శని దోషాలతో బాధపడేవారు ఏకాదశి రోజున ఎవరికైనా నువ్వులు దానం చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ భీష్మ ఏకాదశి రోజున భీష్మునికి తర్పణాలు వదిలితే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం.
చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు. అలాగే మా ఛానల్ మీకు నచ్చితే వీడియోని మొత్తం చూడండి. Thank you, thank you so much.